NEET UG 2025కి సంబంధించిన అప్డేట్స్ ఈరోజు ఏమున్నాయనేది ఒకసారి ఈ వీడియోలో చూద్దాము. సో ఇప్పటివరకు మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. నేటి నుంచి ప్రభుత్వ వైద్య కాలేజీల్లో తనిఖీలు అని చెప్పేసి మనకు ఒక న్యూస్ అయితే రావడం జరిగింది ఈరోజు. సో మొత్తం మనకి ప్రీవియస్ వీడియోలో మాట్లాడుకున్నట్లు తెలంగాణలో 26 గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్కి షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది, ఏది ఎన్ఎంసి. సో దానికి సంబంధించి అసలు కాలేజీలు వాటి పరిస్థితి ఏంటి అనేది ఒక కమిటీ వేసి దానికి సంబంధించిన రిపోర్ట్స్ తీసుకొని వాళ్ళు ఢిల్లీ వెళ్ళారు అని కూడా మనం మాట్లాడుకున్నాము. సో అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఒకసారి సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో 34 కాలేజీలు, వాటికి ఒక 10 బృందాలు తయారు చేసి వాళ్ళకి 3 నుంచి 4 మెడికల్ కాలేజీల్ని తనిఖీ చేసే విధంగా ప్లాన్ చేసి వాళ్ళందరినీ కూడా తనిఖీల కోసం పంపించారనమాట. సో అసలు కాలేజీల్లో ఎటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఏమైనా తక్కువ ఉన్నాయా ఏంటి, ఫ్యాకల్టీ ఎలా ఉంది, ల్యాబులు, ఎక్విప్మెంట్ ఇట్లాంటివన్నీ కూడా వెరిఫై చేసి ఒక రిపోర్ట్ అయితే సబ్మిట్ చేయమని చెప్పేసి అడిగారనమాట. సో వాటికి సంబంధించి అంటే ఎందుకు రిపోర్ట్ అని అంటే వాటికి ఎంత అయితే బడ్జెట్ అవసరం ఉంటుందో ఏంటో వాటిని కరెక్ట్ చేయడానికి, సో వాటి కోసం అన్నమాట ఇదంతా కూడా, ఈ కసరత్తు అంతా కూడా. సో ఈ నెల 30లోగా ఆరోగ్య కార్యదర్శికి నివేదిక ఇవ్వాల్సి ఉందన్నమాట. ఆ కమిటీలు ఏవైతే ఉన్నాయో ఈ నెల 30 తారీఖు లోపు అవన్నీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత దాని మీద డెసిషన్ తీసుకుంటారు. సో అదేవిధంగా ఎన్ఎంసి కూడా ఈ ప్రైవేటు మెడికల్ కాలేజీలని వెరిఫై చేయడానికి, తెలంగాణలో ఉన్న కాలేజీలను వెరిఫై చేయడం, ప్రైవేట్ మెడికల్ కాలేజ్ని ఆల్రెడీ వచ్చిందనమాట. సో అదేంటి అని అంటే కొన్ని కాలేజీలు పీజీ అండ్ యూజీ సీట్లు పెంచడం కోసం వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నాయి. సో ఆ కాలేజీల యొక్క పరిస్థితి ఎలా ఉంది అనేది వెరిఫై చేయడం కోసం వచ్చారు. అయితే ఈ ఎన్ఎంసి కమిటీ ఏదైతే ఉందో వెరిఫికేషన్ కమిటీ, వాళ్ళు వచ్చేంత వరకు ఎవరికి తెలియదు. కానీ ఇక్కడ ఏంటి అని అంటే ఒక 3 మెడికల్ కాలేజీలు ఉన్న ఒక సంస్థ ఏదైతే ఉందో వాళ్ళకి ముందుగానే ఈ విషయం తెలిసింది అని చెప్పేసి ఇక్కడ మనకి న్యూస్ అయితే తెలుస్తూ ఉంది. సో ఈ విషయం ఇట్లా ఉన్నట్లయితే మనకి 2025-26 అకాడమిక్ ఇయర్ కోసం కొడంగల్లో ప్రభుత్వ వైద్య కళాశాల ఏర్పాటు కోసం నేడు ఎన్ఎంసికి దరఖాస్తు చేసింది గవర్నమెంట్. సో 50 సీట్లతో ఏర్పాటు చేసిన ఈ నూతన వైద్య కళాశాలను సైతం ఎన్ఎంసి బృందాలు జూలైలో తనిఖీలు చేసే అవకాశం ఉందని వైద్య వర్గాలు పేర్కొన్నాయి. సో ఇదండి మనకి కొత్త కాలేజీ కూడా వచ్చే అవకాశం మనకు 99% కనిపిస్తూ ఉంది. సో దీనికి సంబంధించిన అన్ని ఏర్పాట్లు కూడా రెడీ చేసి గవర్నమెంట్ ఉంది. సో ఎన్ఎంసి వచ్చి ఒకసారి వెరిఫై చేసి అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేసి అప్రూవల్ ఇచ్చేస్తే అది మనకి కౌన్సిలింగ్లో యాడ్ చేసి కౌన్సిలింగ్ స్టార్ట్ చేస్తారనమాట. సో ఇది ఈ వెరిఫికేషన్ అనేది జూలైలో జరిగే అవకాశం ఉంది. సో ఇప్పుడు మనం ఆల్రెడీ 26వ తారీఖులో ఉన్నాం, జూన్ 26. సో ఇంకో 4 రోజులు అయితే ఈ మంత్ అయిపోతుంది. తర్వాత జూలైలో ఈ వెరిఫికేషన్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతే then ఈ అప్రూవల్స్ వస్తే ఇమ్మీడియట్గా మనకి కౌన్సిలింగ్ అయితే స్టార్ట్ అవుతుంది. మేబీ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో మనకి all India quota counselling start అవ్వచ్చు. దాని తర్వాత ఇమ్మీడియట్గా మనకి మళ్ళీ స్టేట్ కౌన్సిలింగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి అన్నమాట. అయితే ఈ సంవత్సరం జరిగే ఈ కౌన్సిలింగ్కి సంబంధించిన గైడెన్స్ ఏదైతే ఉందో ఆ గైడెన్స్కి అంటే మీకు గైడెన్స్ కావాలి అని అంటే ఈ counselling A category, B category, C category అని మూడు రకాల కౌన్సిలింగ్స్ ఉంటాయి. సో వాటి యొక్క డిఫరెన్సెస్ ఏంటి, ఏ కేటగిరీ ఏంటి, బి కేటగిరీ ఏంటి, సి కేటగిరీ ఏంటి, దేంట్లో ఎంత ఫీజులు ఉంటాయి, ఇవన్నీ కూడా మనం ప్రీవియస్ వీడియోస్లో మాట్లాడుకున్నాము. సో వాటికి సంబంధించిన గైడెన్స్ కావాలి, లేదు సర్వీస్ కావాలి, రిజిస్ట్రేషన్ దగ్గర నుంచి వెబ్ ఆప్షన్స్ పెట్టడము, ఆ తర్వాత ఇంకా దానికి సంబంధించిన పూర్తి వివరాలన్నీ మీకు ఏమైనా కావాలి, సపోర్ట్ కావాలి, పర్సనలైజ్డ్ కౌన్సిలింగ్ కావాలి మాకు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కింద కనిపిస్తున్న ఈ నంబర్కి మీరు వాట్సాప్లో మెసేజ్ చేయండి. సో అదేవిధంగా సి కేటగిరీలో తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మీకు కొంచెం మంచి కాలేజీలో తక్కువ అమౌంట్లో, తక్కువ అనటం మరీ తక్కువ కాదు, బట్ మీకు గవర్నమెంట్ ఫిక్స్ చేసిన ఫీజు కంటే కూడా కొంచెం తగ్గించి ఇచ్చే కాలేజీలు కూడా కొన్ని ఉన్నాయన్నమాట. సో అలాంటి వాటిల్లో మీకు ఏమైనా అడ్మిషన్స్ కావాలి అని అంటే కూడా మీకు మేము హెల్ప్ చేస్తాము. సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే కింద ఆ నంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయొద్దు, అర్థం చేసుకోండి. కాల్స్ అన్నీ తీసుకోలేము, అన్నీ మాట్లాడలేము. సో ఇది మనకి ఈరోజు ఉన్న అప్డేట్ అనమాట. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆల్ the best అండి. Thank you, thank you so much.